జీవితాలండి ఇది. మాకు టైం పట్టినా పర్లేదు, దీన్ని న్యాయబద్ధంగా చేసి మళ్ళీ కేసులు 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 అయ్యేలా చేయొద్దండి. గత ఐదేళ్ళుగా ఆరేళ్ళుగా గ్రూప్ టూ కోసం మేము ప్రయత్నిస్తున్నాం. ఇప్పుడు నానా కష్టాలు పడుతున్నాం. మేము కుటుంబానికి దూరంగా ఉన్నా, ఇది సమాజంలో గౌరవం లేకుండా ప్రిపేర్ అవుతూ ఈ రూముల్లో ఎంత కష్టపడి ఉన్నా మేము దయించి లోకేష్ గారిని అండ్ చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, ఏపీ బేస్ చైర్మన్ని చేతులేస్తే ప్రాధేయపడుతున్నామండి. మాకు రోస్టర్ క్లియర్ చేసి మీరు ఎగ్జామ్ పెట్టాలి, లేకపోతే మా ప్రాణాలు పోతాయండి. తొంభై వేల అభ్యర్థుల జీవితాలండి. దయించి దయించి
వాళ్ళు చాలా మంది ప్రిపేర్ అవుతూనే ఉన్నారు. ఎందుకంటే ఒక ఉద్యోగం అంటే ఒక వ్యక్తిది కాదండి, ఒక కుటుంబానిది. ఆ కుటుంబాన్ని వదిలేసి, పిల్లల్ని వదిలేసి ఎంతో కాలంగా ఎక్కడో దుక్కున ఉండి చదువుకుని మా ఫ్యూచర్ కోసం అని చెప్పేసి మేము పోరాడుతున్నాం. కాబట్టి ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు మా ఫ్యూచర్కి ఎవరు జవాబుదారీ? అసలు ఇలాంటి జవాబుదారీ లేకుండా మెయిన్స్ ఎగ్జామ్కి ముందుకు వెళ్తున్నారు. అటువంటప్పుడు మేము ఎవరిని నమ్మాలి? దేనికోసమని మీకు ఇలా మేము చేయాలి? ప్లీజ్ మా విజ్ఞప్తిని ప్లీజ్ మీరు అందరూ కూడా అర్థం చేసుకుని గవర్నమెంట్ తరపు నుంచి మేము అందరం కూడా అడుగుతున్నాము. మేము మీకు అందరికీ కూడా అభ్యర్థించి అడుగుతున్నామండి. ప్ర- ప్రభుత్వ నాయకులందరినీ కూడా చేతులెత్తి మరీ అడుగుతున్నాము. ప్లీజ్ మా అభ్యర్థన ఆలకించి విజ్ఞప్తి మేరకు రోస్టర్ సరిచేశాక మాత్రమే ఎగ్జామ్ని క్లియర్ చేసే విధంగా చేయండి. ఇది ఒక్కటే మేము ప్రభుత్వం తరఫున కోరుకునే అభ్యర్థన. ప్లీజ్ అర్థం చేసుకోండి. Thank you.